ఈ చెస్ లో ఈరోజు నేనే గెలుస్తా.
చెస్ చెస్ కాదన్నా, క్యారమ్స్.
I'm just kidding తమ్ముడు, మరీ నువ్వు
Wow, nice joke.
Sorry తమ్ముడు.
బాక్స్ ఆఫీస్ కొట్టాల్సింది పోయి మనం ఇక్కడ కూడా కొడుతున్నారా అన్న మీరు?
Take off box office
ఎంత బెట్ ఎంత?
biryani bet.
Very good, best food is the best. సరే
ఇదే ఓ మేమిద్దరమేనా తమ్ముడు? ఇంకేముంది, ప్రమోషన్లు అయిపోయి అన్నీ అయిపోయాయి, ఇంకా హ్యాపీగా తాగేసి పడుకోవడమే.
ఏం తాగుతావు?
కాఫీ టీ అంతే.
అయితే
నువ్వేమనుకున్నావు?
నువ్వు ఏదనుకుంటావు?
అన్ని బ్యాడ్ ప్రాసెస్ ఆఫ్ థాట్. సో నేను ఆల్రెడీ టెన్ పాయింట్ కొట్టాను,
ఏంటి నేను లేకుండానే ప్రమోషన్ అయిపోయినాయా?
చూస్తున్నావా?
అయిపోతుంది కదా.
ఏంటి నేను లేకుండానే?
మరి
నాతో ఒకటి చేసుగా,
ఏ ప్రొడ్యూసర్లు ఒప్పుకోరయ్యా.
కాస్త ఫేస్ లెఫ్ట్ అని ఇచ్చుకోమా.
ఎవడ్రా నువ్వు?
ఏయ్
హే ఆపేయ్.
వద్దు, ఆపేయ్. మింగి సాయిబాబు
బాబు
బాబు ఫేవరెట్ బాబు, thank you.
Bro, this this బాబు రెండు చాయ్ అమ్మా.
రెండా
చాయ్
మరి మాకు అంతే, మీ ఇద్దరు ఫ్రెండ్స్ అని చెప్పి
నాలుగు
పిల్లలకి పిల్లలకి లేదు.
మాకు లేదా?
పిల్లలు లేదు అయితే మూడు
చిన్న
మూడు
మూడు అండ్ వన్ కంప్లైంట్.
దారుణం అన్న కాదు, చిన్నప్పటి నుంచి చేస్తున్నారు మీరు.
అంతే కదరా మరి, అంతే
చిన్నప్పటి నుంచి ఇన్నిసార్లు
ఏ చిన్న
కదరా.
అప్పుడు కూడా అంతే, మేము బాంబేలో ఉన్నప్పుడు అది చేయకూడదు నువ్వు ఇది చేయకూడదు అని ఈ మటుకు అన్నీ చేసేవాడు.
నేనా
ఈయన మటుకి అన్ని అన్ని పార్టీలు తీసుకెళ్ళేవాడు. పార్టీలు తీసుకెళ్ళి నువ్వు తాగొద్దు, నువ్వు అది చేయకూడదు, ఒరే నువ్వు ఇంకా చిన్నోడు నువ్వు చేయకూడదు అనేవాడు. ఈయన మటుకి
అవును, ఎంత వయసు?
వాడి వయసు ఎంత అప్పుడు? పదిహేడు.
ఉంటే పదహారు పదిహేడు.
వద్దంటే
ఏ పన్నెండుకే స్టార్ట్ చేసి చేసేసేటాడు.
పన్నెండు.
మీ టైం మీరే ఇన్స్పిరేషన్ నాకు.
అవును, దుప్పటెత్తి చూసేటాడు.
మరి చిన్నప్పుడు ఇగో మరి ఫిలింనగర్ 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 మొత్తం చెప్పేవాడు మీ కబుర్లు. అందరూ వచ్చి మీ దుప్పటి ఎత్తేవాడు, మీరు రోడ్డు పడుకున్నాడు కదా
సో కబుర్లు వినే కాదు, కబుర్లు వినే నువ్వు ఇన్స్పిరేషన్ తీసుకున్నావా?
అది దుప్పటేసేటాడు.
కబుర్లు. మరి ఫిలింనగర్ మొత్తం టాక్ ఆఫ్ టౌన్ కదా, మామూలు టాక్.
అబ్బా అబ్బా అబ్బా,
ఫిలింనగర్ లో మనోజ్ అన్న నేను చూడలేదులేండి
ఇప్పుడైతే నీ గురించి టాక్ బాగుండలేదు.
ఇప్పుడైతే నువ్వు ఉన్నావు ట్రెండింగ్ లో
బాగా అంటే అంటే
కదా,
కదా.
మినిమం నీకు పూనకం వస్తే నీకు ఒక రా ఉంటుంది కదా, అంట కదా.
మరి అదే కదా భైరవం.
అంటే నీకు పూనకం వస్తుంది కదరా, మళ్ళీ వద్దులే కంగారు వద్దు వద్దు.
వద్దొద్దు అమ్మో.
అప్ప మళ్ళీ నువ్వు హిందీలో మాట్లాడతా భయం వేస్తుంది మాకు, వద్దు Thanks రా.
ఆల్ ఆన్ మే థర్టీయత్ వద్దులే.
హిందీ మళ్ళీ పూనకం బాబాయ్ హిందీలో అది నీకు నాకు అది వాళ్ళకి అవసరం లేదు.
హిందీ తెలిసినా మనవాడికి హిందీ సబ్ టైటిల్స్ పెట్టుకోవాలి మనం. ఇది తెలుసు
అర్థం కాదు ఏంటి హైదరాబాద్లో పెరిగి అర్థం కాదా?
నీది అసలు అర్థం కాదు కూడా.
అదే
మాట్లాడు.
మేము మేము చెన్నై కదా,
హైదరాబాద్లో పెరగడం ఏంటి? చెన్నై తిరుపతి కదా. చెన్నై తిరుపతి
అదే అదే.
మేము చెన్నై బ్యాచ్.
సో మేము హైదరాబాద్ పెట్టాం కాబట్టి మాకు కొంచెం బాగానే హిందీ వస్తుంది, కొంచెం ఏదో మేనేజ్ చేస్తాం.
హైదరాబాద్ వన్ ఇయర్ మీకోసం వచ్చి అది మంచి హిందీ తప్పుడు.
అబ్బే అదే అదే
మంచి వెరీ మంచి హిందీ అన్నగారు.
కుబ్సూరత్ చెప్పింది చెప్పు. కుబ్సూరత్ కబూతర్
ఖూబ్సూరత్ కబూతర్
ఫాస్ట్ చెప్పు, ఫాస్ట్ చెప్పు.
ఖూబ్సూరత్ కబూరత్
కబూతర్
కబూతర్ కాదు, కబూతర్
కబూరత్.
కబూతర్
కబూతర్ జ జ జ కబూతర్ జ.
ఖూబ్సూరత్ కబూతర్. అది అదే మన
యానిమల్.
యానిమల్ చేశాడు కదా అదే.
యానిమల్. సరే ఇవన్నీ కాదు కానీ మెయిన్ రీజన్ నేను వచ్చింది ఏంటంటే భయ్య ఓజీ అప్డేట్స్ ఉంటే చెప్తారా అంటే మీకు బాగా తెలుసు కదా.
అదే
కాదు సార్ నీకు తెలీదా?
అవునా, మనోడికి ఎలా తెలుస్తుంది ఓజీ అప్డేట్స్? నువ్వేగా చెప్పాలి బాబాయ్, నాకెలా తెలుస్తుంది?
నాకంటే బాగా తెలుసా ఇంకే.
అంటే నా ఫియాన్సీ ఒక క్యారెక్టర్ చేసింది ఓజీ.
ఇప్పటివరకు ఎందుకు చెప్పలేదు బాబాయ్ మాకు?
నువ్వు అడగలేదు కదా, నువ్వు ఎప్పుడు భైరవం అప్డేట్స్ అడిగావు తప్ప ఓజీ అడిగావా?
భైరవం షూట్ ఎప్పుడు, భైరవం నువ్వు ప్రమోషన్ ఉందని కూడా చెప్పాలి కదా నాకు, ప్రమోషన్ ఉందని కూడా చెప్పాలి కదా నాకు.
డేట్స్ ఎప్పుడు అంటే అలాగే న్యాచురల్గా వెళ్ళాలని అనుకున్నాను బాబాయ్, నీ వరకు రాలేదు, అందుకే నేను చెప్పేసా ఫోన్ చేసి.
మరి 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 నాకు చెప్తా
చూసా ఇంకా ఏంటి మెసేజ్ చేయట్లేదు బావాడు. ఓకే మనమే చెప్తాం బాబాయ్, ట్రైలర్ రిలీజ్ అయింది, సాంగ్ రిలీజ్ అయింది.
అంటే మనకి అంటే మనకి మనకి బేసిక్లీ ఆల్ the best చెప్పడం తప్పించి వేరే తెలియదు లేదు కదా.
లేదు కదా. సూపర్. నువ్వు రాకముందు ఒక కాయిన్ గెలిచా, ఈ కాయిన్ బిర్యానీ కొని వెళ్తాము, నేను గెలిచాను.
ఏంటి? ఓ సార్ సార్ ముందు చాలా ఇస్తారు ఆయనకి, పూనకం వచ్చేస్తే ఇంకంతే మొత్తం బావర్చి బావర్చి కొనేస్తారు ఆయన.
ఫోన్కు వచ్చేస్తే బావర్చి కొనేసి బిర్యానీ మనకి ఇస్తాడా? అండ్ బాబాయ్ సో హ్యాపీ మాకోసం వచ్చారు, love you.
Yes, very happy, very happy for us,
Thank you అన్న.
Very happy.
very happy.
మన నవీన్ ఫామ్లో కూర్చొని హ్యాపీగా Naveen తెలియకుండా టేక్ ఓవర్ చేసేసుకొని కైట్స్ ఎగిరేసిన ప్లేస్లోనే ఇది అడ్డా.
Yes yes kites ఎగరేసి ఇది మా ప్లే, ఇది మా అడ్డా.
సో మన అడ్డాకి తీసుకొచ్చి క్యారమ్స్, ఇదిగో మన ఇది మా setup, this is our setup. ఈ గ్లాస్ మా ట్రెడిషన్తో వస్తుంది.
మా బేసిక్లీ మేము తా మేము తాగుతామని చెప్పి అంటారు కదా, ఇది ఇదే చాయ్,
అదిరిపోయింది.
This is our party తమ్ముడు.
chai batch ఇది మా చాయ్ బ్యాచ్.
నువ్వు మమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసుకున్నావు. We are ఎప్పుడు we are like sports stars.
ఇవన్నీ పెట్టండి, ఇవన్నీ పెట్టండి, నిజంగా పెట్టండి, ఇవన్నీ నిజంగా పెట్టండి, ఎడిట్ చేయకండి.
ఏయ్ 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 ఈయన పబ్లిసిటీ స్టార్, పట్టండి publicity star పట్టండి సార్, ఇది కట్ చేయకండి, ఇది పెట్టండి అంట.
ఏంటంటే publicity star, publicity star
మా భైరవానికి ఏదైనా ఉపయోగపడుతుంది, హ్యాపీ.
అది
అంటే అందరూ ఈయన పూనకం వచ్చిన చూపు చూడలేదు కదా మరి.
బాబాయ్ ఒక్కసారి పూనకం వస్తే ఎలా రియాక్ట్ అవుతుందో చెప్పు.
ఏదన్నా
పూనకం వచ్చినట్టు రియాక్ట్ అవ్వు, ఫుల్ ఆగ్రహం వచ్చింది.
చూపిస్తా ఒకసారి.
ఇప్పుడు వద్దులేండి, ఇప్పుడు రాదు అది, ఆ సెట్ ఆ వైబ్.
కాదు అంటే వీడు వీడు.